Good morning, dear friends. I hope you are doing good. I'm recording this uh, video at minus fourteen degrees temperature. ఇక్కడ మూడు పాయింట్లు చెప్దామని నేను అనుకుంటున్నా. నంబర్ వన్, ప్రిపేర్నెస్. ప్రిపేర్డ్నెస్ అంటారు కదా, ఈ వింటర్కి అందరూ ప్రిపేర్ అయిపోతారు. కాకపోతే ఇది నైంటీ ఫైవ్లో ఎప్పుడో వచ్చిందట ఈ ప్రకారం ఇంత ఘోరంగా. జనరల్గా వస్తుంటుంది వింటర్ అంటే, కానీ ఈసారి మరీ ఎక్కువ వచ్చేసింది. నైంటీ ఫైవ్లో లాస్ట్ వచ్చింది, మళ్ళీ thirty years thirty one years తర్వాత ఇప్పుడు రావడం జరుగుతూ ఉంది. కాకపోతే వాళ్ళకు ముందే కాషన్ అందుతుంది కాబట్టి they are very much prepared for this kind of weather. జీవితంలో కూడా మనం ప్రతిదానికి కూడా ప్రిపేర్ అయి ఉండాలి. అన్నీ అనుకూలంగా జరుగుతున్నాయి కదా ఇట్లే ఉంటుంది అనుకోవడం కాదు. లైఫ్ అన్నది ఎప్పుడు ఎట్లా టర్న్ అవుతుందో మనకు తెలియదు, కాబట్టి బీ ప్రిపేర్డ్. ఆ తర్వాత ఇది అప్పుడప్పుడు స్లో అవ్వడం కూడా నేర్పిస్తుంది. ఇక్కడ చాలా ఫాస్ట్ లైఫ్ కదండి, అన్ని చోట్ల ప్రపంచమంతా ఫాస్ట్ లైఫ్ అయిపోయింది. సో ఇక్కడ వెహికల్స్ స్పీడ్ కానీ మనుషుల స్పీడ్ కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇలాంటి టైంలో ఏంటంటే they slow down. మొత్తం కూడా యాక్టివిటీ అన్నది అంత ముందు అంత స్పీడ్ ఉండదు, స్లో అవుతుంటుంది. స్లో అవ్వాలి కూడా, నడక కూడా స్లోగా నడవాలి, లేకపోతే జారి పడతాము. చాలా కేసులు అవుతుంటాయి, ఆర్థోపెడిక్ సమస్యలు ఎక్కువ వస్తుంటాయి. సో జాగ్రత్తగా ఉంటారు. అంటే జీవితంలో అప్పుడప్పుడు మనం జర స్లో అవ్వాలి. నేను ఇదే స్పీడ్లో పోతా అంటే నడవదు. టైర్లు కూడా స్పెషల్ టైర్స్ ఉంటాయి కదా, వింటర్ టైర్స్, అవి కూడా ఒక్కోసారి స్కిడ్ అవుతుంటాయి. కాబట్టి ఒక స్పీడ్ అన్న లిమిట్ ఉంటుంది, ఆ స్పీడ్ లిమిట్లను మనం వెళ్తూ ఉండాలి, లేకపోతే స్కిడ్ అయ్యే అవకాశం ఉంటుంది. So you have to slow down in our life sometimes. మూడవది అత్యంత important thing is this also shall pass. ఇది కూడా పర్మనెంట్గా ఉండదు. జీవితంలో కష్టాలు ఏ ప్రకారం అయితే మేఘం లెక్క వచ్చి మేఘం లెక్క పోతాయో, జీవితంలో కష్టాలు కూడా అట్లే ఉంటాయి అన్నమాట. ఎల్లవేళలా ఉండవు. ఇంత ఘోరమైన సిచ్యువేషన్ కూడా ఒకరోజు సెట్ అయిపోతుంది, ఎల్లవేళలా ఉండదు. సో ఏ సమస్య కూడా పర్మనెంట్ కాదు అన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఈ వెదరు ఇన్ని మంచి పాఠాలు మనకు నేర్పిస్తుంది. ఏదో ఈ యొక్క సందేశం బయటకు వచ్చి చేస్తేనే బాగుంటుంది, ఇండోర్ కన్నా అవుట్డోర్ అయితే బాగుంటుంది అన్న ఉద్దేశంలో నేను బయటకు వచ్చి చేస్తున్నా మైనస్ ఫోర్టీన్లో. Anyways, I wish you a great life ahead. Missing you all, missing our country, missing our weather. ఇక్కడ జలుబులు దగ్గులు అట్లాంటివి ఏం రావండి, ఎందుకంటే ఏనాడు అది లేదు. ఐస్ క్రీమ్లు మామూలుగా తింటుంటాం ఈ ఈ స్టేజ్లో కూడా. ఇక్కడ ఏక్యూఐ అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది చూసుకుంటే ఫైవ్ టెన్ మధ్యలోనే ఉంటుంది, ఈ లోపే ఉంటుంది. కాబట్టి పొల్యూషన్ అన్నది లేదు. మనం కూడా వీలైనంత వరకు పొల్యూషన్ ఫ్రీగా చేసుకుంటే బాగుంటుంది మన యొక్క వాతావరణాన్ని. ఇది మన చేతుల్లోనే ఉంది. So I wish you all the best.